మొహమ్మద్ అబ్దుల్ ఖాదర్ మాట్లాడుతున్నాం, మానవ సేవ సంఘటన వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ ఆ, మరియు World Research Council of India ఆ, తెలంగాణ స్టేట్ ఆఫ్ మొహమ్మద్ అబ్దుల్ ఖాదర్ మాట్లాడుతున్నాం. మేము జరిపిన పరిశోధనలో ఏన్షియంట్ ఆర్కియాలజీలో వరల్డ్ రీసెర్చ్ కౌన్సిల్ ఆల్రెడీ ఒక సక్సెస్ఫుల్ చేసి రాక్ పెయింటింగ్ చౌదర్పల్లిలో గవర్నమెంట్ మెమో కూడా తీసుకున్నాము. Government Department of Heritage and Cultural Gun Fund వాళ్ళు కూడా మాకు మెమో పంపించడం జరిగింది. రీసెంట్లీ మా ఎమ్మెల్యే గారిని, స్థానిక ఎమ్మెల్యే మరియు రీసెంట్లీ మనం గవర్నమెంట్ జీకి పంపిన దాంట్లో కూడా ఒక లెటర్ మాకు ఇంటికి వచ్చింది. దానిపైన necessary action as per rule the Director of Heritage and Cultural గురించి రాసిండ్రు. దాని మీద ఉన్న పరిశీలన జరుగుతున్నాయి. రీసెంట్గా నిన్న మొన్న కూడా టూ త్రీ పరిశీలనలు చేసినాము. దాని లోపల ఏన్షియంట్ ఆర్కియాలజికల్లా మహబూబ్ నగర్కి ఒక పెద్ద చరిత్ర ఉంది, హిస్టరీ ఉంది. ఇక్కడ రాజులు పరిపాలించిండ్రు, సామంతులు పరిపాలించిండ్రు. దాని తర్వాత వచ్చేసి కొద్దిగా దొరల పరిపాలన జరిగింది. అయితే ఫోర్ హండ్రెడ్ బ్యాక్ ఇయర్, నాలుగు వందల ఏళ్ళ కింద సుల్తానీ బహమని కింగ్డమ్స్ ఇక్కడ ఏరియాలో చాలా ఆ, కోటలు ఉన్నాయి. మహబూబ్ నగర్, కోయిలకొండ, నారాయణపేట్, కోటకొండ ఇటువంటివి. ఈ కోయ కోయిలకొండలో కొన్ని స్ట్రక్చర్స్కి మేము Ministry of Culture and Tourism Department Minister గారు జూపల్లి కృష్ణారావు గారు కూడా ఆ, కలిసి సపరేట్గా నివేదికిస్తాం. మరియు ముఖ్యమంత్రి కార్యాలయానికి రేవంత్ రెడ్డి గారికి కూడా సపరేట్ మేము ఒక నివేదిక ఇస్తాము. ఈసారి మేము చూసిన రెండు మైన్స్లో biggest mines with punch mark with evidence of the act ప్రకారంగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే దానికి కావాల్సిన రూట్ మ్యాప్, దానికి కావాల్సిన సింబల్స్ సింబల్స్ అండ్ సిగ్నల్స్, దానికి కావాల్సిన మానిటరింగ్స్ ప్రతిదీ అన్నీ గమనించి మేము దానికి ఒక ఫోటోగ్రాఫర్ ఇచ్చేసి ఎన్జిఓ హెరిటేజ్ డైరెక్టర్స్లతో సంప్రదింపులు జరిపి ఇంటాక్ డిపార్ట్మెంట్ కూడా దాని మీద సజెషన్ తీసుకొని ఆ ఏరియా స్కాన్ చేయడం జరిగింది. ఆ ఏరియా స్కానింగ్ కాపీ మొత్తం ముఖ్యమంత్రి కార్యాలయానికి, కల్చరల్ డిపార్ట్మెంట్కి ఖచ్చితంగా మేము అందజేస్తాము. ఈ వచ్చే నెల పది పదిహేను తారీఖు లోపల అందజేస్తాము. ఇప్పుడు ఉన్న ఈ వీడియోలో పెట్టినది ఒకటి వచ్చి- వచ్చేసి మీకు దాని లోపల మ్యాగ్నెటిక్ ఒక రాక్ పేస్ట్ టెక్నాలజీ. ఆల్రెడీ ఈ రాక్ పేస్ట్ టెక్నాలజీ ఉందని మేము ముందు నుంచి చెప్తున్నాము. ఆల్రెడీ ఇది ఉంది, వాస్తవంగా మహబూబ్నగర్లో ఉన్నాయి. ఆల్రెడీ దీంట్లో ఎగ్జాంపుల్ మీకు ఉన్నది, దీని లోపల ఈ వీడియోలో ఉన్నది మీరు చూసుకోవచ్చు. దానికి మ్యాగ్నెటిక్ అంటే దాని లోపల ఒక ఐరన్కు సంబంధించిన ఏదో ఒక వస్తువు డిపాజిట్ చేసినట్లు మనకు రా రాక్ ఇన్స్ట్రక్చర్ కనిపిస్తుంది. ఇంకా కొన్ని రాక్స్లలో ఏంటంటే మేము చూసిన ముప్పై ఆరు ఫీట్స్ లోపల బంకర్స్ ఉన్నాయి, బంకర్ వేస్ ఉన్నాయి, స్టేట్ వేస్ ఉన్నాయి, ఇన్సైడ్ హోల్స్ ఉన్నాయి, ఇన్సైడ్ ఉన్నాయి, టాపర్స్ పెద్ద పెద్ద గుండమైన టాపర్స్ కూడా ఉన్నాయి. దానికి మేము ముఖ్యమంత్రి కార్యాలయానికి నివేదిక ఇచ్చి దాని లోపల తెలంగాణ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మాకు మొత్తం support, government support as the moral support, reserve forest police మరియు సివిల్ పోలీసు, అక్కడ ఉన్న గ్రామ స్థాయి ఎవరైనా ఎవరు అవైలబుల్ ఉన్నా వాళ్ళ కావాలి. అవన్నీ మేము నివేదికలు గవర్నమెంట్కి ఇస్తాం. ఇది beneficiary to the Telangana government. It is a fact research. It is a fact research. So they will be completed with evidence of the scientific evidence. With scientific evidence, we will give to the Telangana government memorandum to Ministry of Culture and uh, C M O office directly and the Chief Minister of Telangana State Sri Revanth Reddy జీకి మేము అందజేస్తాం. Thank you. With best records, World Research Council of India, Mohammed Abdul Khader, Mahabubnagar, Telangana State, specialist in rock paintings and rock ancient rock, ancient archaeology, heritage, everything. Thank you. Thank you all of you.